ఏలుబడి చేయువాడు. సామెతలు పన్నెండు ఇరవై నాలుగులో ఇలా వ్రాయబడింది, శ్రద్ధగా పనిచేయువాడు ఏలుబడి చేయుదురు. దీనికి సరైన చారిత్రాత్మక సంఘటన యోసేపు జీవితమే. యోసేపును తన సహోదరులు ఇరవై తులాల వెండికి ఇస్మాయిలీలకు తనను అమ్మేశారు. అతని యొద్ద ఐగుప్తు సేనాధిపతి అయిన పోతీఫరు యోసేపును కొంటాడు. పోతీఫేరు ఇంటిలో యోసేపు పరిచర్య చేయువాడుగా ఉంటాడు. అతని నమ్మకత్వం మరియు పనితీరుకి పోతీఫేరు తన ఇంటి మీద యోసేపును విచారణకర్తగా నియమిస్తాడు. యోసేపు మీద ఒక నింద రావటం ద్వారా చెరసాలకు పంపబడతాడు. చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగిస్తాడు. ఫరో యొక్క కల, దాని భావం మరియు జరగబోయే విషయాలు యోసేపు ఫరోకు వివరించినప్పుడు ఫరో ఆశ్చర్యపడి ఇలా అంటాడు, యోసేపు, నీవు నా ఇంటికి అధికారివై ఉండు, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారని యోసేపును అధికారిగా చేసి ఐగుప్తు దేశమంతటి మీద అతన్ని నియమించాడు. తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించాడు. వందనాలు చెప్తూ జనులు కేకలు వేస్తారు. కాబట్టి యోసేపులా శ్రద్ధగా పనిచేస్తూ దేవునిపై ఆధారపడే ఎవరైనా తప్పకుండా అంచెలంచెలుగా ఎదుగుతారు.